చామగడ్డ ఎండి చేప పులుసు. టమాటాలు, ఎర్రగడ్డలు, ఆవాలు, ఎండి చేప, చామగడ్డలు. ముందుగా నూనె వేసుకోవాలా. ఆవాలు వేసేసుకుందాం. ఆనియన్ వేసుకుందాం. దాంట్లోనే 4 తెల్లపాయలు కూడా వేసుకుందాం. స్మెల్ బాగుంటుంది. ఆనియన్ బాగా వేగాల. బాగా వేగేటప్పుడు కరివేపాకు వేసుకుందాం. తర్వాత టమాటాలు కూడా వేసుకుందాం. పసుపు వేసుకుందాం. కారం వేసుకుందాం. బాగా కలుపుకోవాలా. చింతపండు రసాన్ని పిసికి పెట్టేసుకుందాం. దాంట్లో వేసేసేయాల. బాగా కలుపుకున్న తర్వాత చామగడ్డలు వేసేసుకుందాం. చామగడ్డలు వచ్చి మనము ఒలిసి, మనం పచ్చి ఒలుసుకొని చేసుకుంటే బాగుంటుంది. ఉడకబెడితే జిడ్డు జిడ్డుగా ఉంటుంది. తర్వాత వెండి చేప వేసుకుందాం. వెండి చేప చామగడ్డ పులుసు. మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఉడకబెడదాం. అయిపోయింది ఫ్రెండ్స్, చామగడ్డ ఎండి చేప పులుసు. నేనైతే ఉట్టి చామగడ్డలు చేపలే వేసుకుంటాను. అసలు చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి.